Hello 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 hello, hi hi అండి, హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ చెప్పండి. హలో, ఈరోజు నేను టూ ఎక్స్ఎల్లో చూపిస్తున్నానండి. మీకు మెజర్మెంట్స్తో సహా చెప్తాను, మెజర్మెంట్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. టూ ఎక్స్ఎల్ నైటీస్లో చూపిస్తాను. ఫిఫ్టీ సైజ్ వస్తుంది చెస్ట్ సైజ్ వచ్చేసి. హ్యాండ్ పొడవు ప్లస్ చెస్ట్ సైజ్ అన్నీ చెప్తానండి. హలో, నిన్న కొత్త మోడల్ చూపించాను కదా, అందులోనే నేను చూపిస్తానండి. అందులో మనకి నిన్న నేను టూ ఎక్స్ఎల్ అంటే ఫిఫ్టీ సైజ్లో పెట్టలేదు కదా, ఇవి కూడా నేను మీకు మెజర్మెంట్స్ చెప్తాను, ఎలా ఎంత వస్తుంది ఏంటని. అప్పుడు మీరు ఈజీగా మెజర్ చేసుకోవచ్చు. అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి. హాయ్ అండి, హాయ్ హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఇవన్నీ జ్యోతి కాటన్లో అండి, మన దగ్గర సైజెస్ ప్రకారంగా ఉంటాయి. హాయ్ అండి, చూపిస్తానండి మీకు మెజర్మెంట్స్తో సహా చూపిస్తాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ సైజ్లో అండి. మనకి పొడవు ఫైవ్ పాయింట్ నైన్ వరకు ఉంటుంది పొడవు వచ్చేసి మనకి. మన సైజ్ వచ్చేసి ఇలా మెజర్ చేసుకోవాలండి. ఇది మనకి ట్వంటీ సిక్స్ ఉందండి. ఇలా చెస్ట్ సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్, ట్వంటీ సిక్స్ని డబల్ చేస్తున్నాము, ఫిఫ్టీ టూ వస్తుందండి చెస్ట్ సైజ్. కానీ నేను ఫిఫ్టీ అని చెప్పాను, ఎందుకంటే మీరు వాష్ చేస్తే కొంచెం షింక్ అవుతుంది కదా, మీకు ఫిఫ్టీ అని చెప్తే కొంచెం ఇదున్నా బాగుంటుందని చెప్పేసి అండి. ఫిఫ్టీ సైజ్ వస్తుంది. హ్యాండ్ రౌండ్ అప్ వచ్చేసి అండి, హ్యాండ్ రౌండ్ కూడా చెప్తాను మీకు రౌండ్ ఎంత ఉంది అనేసి.
హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకి ఎయిట్ వచ్చిందండి. ఎయిట్ అంటే సిక్స్టీన్ వస్తుంది. ఎయిట్ వచ్చింది, కనిపిస్తుందా మీకు? హ్యాండ్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్ ఉందండి. ఈజీగా చూడండి. నిన్న వీడియోలో కూడా నేను మెజర్ చెప్పాను కదండి మీకు మెజర్మెంట్స్ ఎలా చూసుకోవాలనేసి. ఏం లేదండి, మీకు మీకు ఇది టేపు టెన్ రూపీస్ ఉంటుంది, ఎక్స్ట్రా అంటే ఎక్కువ ఏముండదు. జస్ట్ ఏం లేదండి, మీ అంతలో మీరు సెల్ఫ్గా ఇలా పెట్టుకొని చూసుకోండి, మీ చెస్ట్ సైజ్ ఎంత వస్తుందని చూసుకోండి. చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇది మనకి ఇక్కడికి ఇలా ఉండాలా, కార్నర్కి రావాలా, దాని ప్రకారం పైన నంబర్ ఏది వస్తుందో దాని ప్రకారం చెస్ట్ సైజ్ అనేది మీరు మెజర్ చేసుకోవచ్చు. మెజర్ చేసుకుంటే తెలుస్తుందండి ఈజీగా. One minute. నేను నిన్న కొన్ని కలర్స్ చూపించాను కదండి, అవి ఫార్టీ సై ఫార్టీ ఫైవ్ సైజ్లో చూపించాను కదా, ఫిఫ్టీ సైజ్లో చూపిస్తాను. ఎందుకంటే ఏ సైజ్ వాళ్ళు వాళ్ళు చూస్తే కొంచెం వాళ్ళకు కూడా మోడల్స్ డిఫరెంట్ ప్యాటర్న్ ఎలా ఉంది, లెంత్ ఎంత వస్తుంది ఏంటని అర్థమవుతుంది అని చెప్పేసి నేను ఈరోజు ఫిఫ్టీ సైజ్లో చేస్తున్నాను. ఫస్ట్ కలర్ ఇదండి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే కింద నెంబర్ ఇచ్చాం కదండి, ఆ నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ మాత్రం చాలా బాగుందండి. నిన్న నేను వేసుకొని కూడా చూపించాను కదా ఎలా ఉంటుంది అని చెప్పేసి. మనకి నెక్ దగ్గర ఇలా వస్తుంది, ఇలా ఉంటుందండి. నాకు ఇక్కడ లైవ్లో ఎవరు వచ్చారో నాకు లైట్ ఫోకస్కి కనిపించట్లేదండి, లెటర్స్ అన్ని చిన్నగా ఉన్నాయి. హాయ్ హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకి హాయ్. అలానే వచ్చిన వాళ్ళంతా లైక్ ఇవ్వండి, ఒకటే లైక్ వచ్చింది. మీరు లైవ్ చూస్తున్నారు కదండి, లైక్ ఇవ్వండి, థంబ్ ఫింగర్ ఇవ్వండి. యాజ్ it is ఉంటాయండి కలర్స్, మీకు కలర్స్ మాత్రం సేమ్ యాజ్ it is ఇలానే ఉంటాయి అన్నమాట. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అంటే ఈరోజు టూ మన దగ్గర ఫిఫ్టీ సైజులో ఏవేవి అవైలబుల్ ఉన్నాయి అన్నట్టు నేను మీకు చూపిస్తున్నాను అనమాట. మీకు కూడా ఈజీగా ఉంటుంది కదండి ఏ సైజ్కి ఆ సైజ్ చూసుకుంటే. అలా ఇది నేను నిన్న సేమ్ ఇదే ఫార్టీ ఫైవ్ సైజ్లో నేను వేసుకొని వీడియో చేశాను. చాలా బాగుంది మన కలర్ మాత్రం చాలా సూపర్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను మీ ముందుకి మంచి మంచి ఆఫర్స్తో వద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే ఇప్పుడున్న ఈ మోడల్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఫర్దర్గా కూడా నేను ఇంకా టైం పడుతుంది కొన్ని ఇంకా మంచి లేటెస్ట్ మోడల్స్ తీసుకురానికి. నైటీస్ ప్రజెంట్గా అయితే చాలామంది వేసుకున్న వాళ్ళు నైటీస్ లా లేవు, చాలా బాగున్నాయి అంటున్నారు. క్లాత్ కూడా షింకేజ్ లేదు మేడం, కలర్స్ పోవట్లేదని కూడా చెప్తున్నారండి.
ఇంకొక ఐడియా కూడా ఏంటంటే, తను అంటే ఇక్కడ విజయవాడలో ఉంటుందన్నమాట. తను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. తను చెప్తుంది మేము నైటీస్ లాగా కాదు, ఈజీగా హ్యాపీగా ఎక్కడికి ఆఫీస్ కూడా వేసుకెళ్ళిపోతున్నాము. జస్ట్ ఏం లేదండి, టాప్ లాగానే ఉన్నాయి కదా, కింద కట్ చేయించేసి టాప్ లాగా యూస్ చేసుకుంటున్నాం, లెగ్గిన్ వేసుకొని చాలా బాగున్నాయి అంటున్నారు. Two in one nighty cum frock, మీకు as it is long frock లాగానే ఉంటుంది. సూపర్ అండి కలర్ మాత్రం. సైజ్ ఇంత వస్తుంది. మీకు కెమెరాలో చాలా పెద్దగా కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను, చాలామంది పెద్దగా ఉంటుంది అంటున్నారు. ఒకసారి మీ చెస్ట్ సైజ్ మెజర్ చేసుకోండి. చేసుకొని ఆ తర్వాత మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. చెప్పాను కదండి, ఇది మనకి రౌండ్ అప్ అంటే సిక్స్టీన్ వస్తుంది. ఇది హ్యాండ్ హ్యాండ్ కూడా ఎంత వస్తుంది ఏంటనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్ అందరు ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వాళ్ళకి కూడా హాయ్ హాయ్. లైక్ ఇవ్వండి. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు కానీ త్రీ లైక్సే వచ్చాయి. లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి, మీకు కాటన్ డ్రెస్లో కూడా కావాలంటే ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ అనేది అవైలబుల్లో ఉన్నాయండి. టూ సైజెస్ మాత్రం ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Forty size forty five size ఉందనుకుంటా, సేమ్ ఇదే డ్రెస్లో ఉంది. నేను వేసుకున్న డ్రెస్ కూడా ఉందండి, కాటన్ ఇది, దుపట్టా కూడా వస్తుంది. ఇదొకటి ప్రైస్ చెప్తున్నానండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. Six seventy free shipping. ఇవన్నీ ఫిఫ్టీ సైజులో. మనకి నెక్ దగ్గరికి ఇలా ఉంటుంది, అలా వస్తుందండి. ఎప్పుడూ చెప్పినట్టే మనకు బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి నాడాలు ఉంటాయి, అలానే పాకెట్ కూడా ఉంటుంది. కాటన్ మాత్రం చాలా స్మూత్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇదొకటి నేను నిన్న ఫార్టీ ఫైవ్ సైజ్లో కూడా చూపించానండి. సేమ్ ఇందులోనే ఫార్టీ ఫైవ్లో కూడా చూపించాను. నెక్ ప్యాటర్న్ ఇది కూడా బాగుంది. మనకి నెక్ దగ్గర ఇలా బటన్స్ వస్తాయి సైడ్కి వచ్చేసి. ఫార్టీ ఫైవ్లో కూడా అవైలబుల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. ఈ కలర్ కూడా సూపర్ అండి. ఇది డార్క్ కలర్, కలర్ అనేది ఇలా ఉంటుంది. అరే చాలా బాగుందండి పెట్టుకుంటే, సూపర్. స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే. ఇప్పుడే లైవ్లోకి వచ్చి లైవ్లోకి వచ్చిన వాళ్ళు థంబ్ ఫింగర్ పెట్టండి. హాయ్ అండి. ఇలా ఉంటుంది.
మళ్ళీ ఒకసారి మెజర్మెంట్స్ చెప్తానండి. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది. హ్యాండ్ రౌండ్ అప్ వచ్చేసేమో సిక్స్టీన్ వస్తుంది, అంటే ఎయిట్ అంటే ఎయిట్ సిక్స్టీన్ వస్తుంది అనమాట. మనకి పొడవు వచ్చేసి సిక్స్ ఫైవ్ పాయింట్ నైన్ అంటే ఫిఫ్టీ నైన్ ఉంటుందండి పొడవు, ఈజీగా అందరికి సరిపోతుంది. కొంతమంది అయితే మేడం ఎందుకు అంత పొడవు ఇచ్చేస్తున్నారు, మేము ఉండేది ఫైవ్ టూ ఫైవ్ త్రీ ఉంటున్నాం అంటున్నారండి. మన ఫార్టీ ఫైవ్ సైజులో అయితే ఫైవ్ ఫోర్ అలా వస్తుంది కదా, ఇందులో మాత్రం సైజ్ పెరుగుతుంది కాబట్టి పొడవు అంత ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అందరూ ఒకే హైట్ ఉండరు కదండి, సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, five eight, five nine, five five, five six ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అందుకని సైజ్ అనేది కంపల్సరీ పెంచాల్సి వస్తుందండి. ఏమంటున్నారంటే మేము కట్ చేయించుకొని కుట్టించుకుంటే దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ వరకు వెళ్ళిపోతుంది, అది మీకు లాసే కదా వేస్టే కదా అని అంటున్నారు. కానీ సైజెస్ వైజ్గా ఉంటాయి కదండి పొడవు అనేది. మనకి ఈ సైజులో ఫిఫ్టీ సైజులో ఈ ఈ పొడవు వస్తుంది. అదే మీరు ఫార్టీ ఫైవ్ సైజులో అనుకోండి మనకి ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటుంది. మెజర్మెంట్స్ వైజ్ ఉంటాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదొకటి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి, కలర్స్ అన్నీ ఇలా హ్యాపీగా బయటకు కూడా వేసుకోవచ్చు. వచ్చేది సమ్మర్ కాబట్టి మీకు చాలా యూజ్ అవుతాయండి, చాలా బెటర్గా ఉంటుంది, వేసుకున్న కంఫర్ట్గా ఉంటుంది. చూడండి మనకి డిజైన్ అనేది ఇలా వచ్చిందండి, మ్యాంగోస్ వచ్చాయి, ఇలా మ్యాంగో డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. బ్లూ కలర్లో అండి, ఈ కలర్ మాత్రం చాలా బాగుంది, అసలు ఎవర్ గ్రీన్ అండి ఈ కలర్ అయితే. ఫిఫ్టీ సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదండి, ఇలా ఉంటుంది. ఈ సారీ ఏంటంటే నెక్కి ఇలా ఇచ్చామండి బార్డరు, ఇక్కడ వరకు మనకి బటన్స్ అనేటివి వస్తాయి, బాగుంటుంది. మీకు కావాలంటే నైటీ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే టాప్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు, టూ ఇన్ వన్గా యూస్ చేసుకోవచ్చు అండి. ఎవరికన్నా లోపల నైటీ పెట్టుకోట్స్ కావాలంటే కూడా, ఇన్నర్స్ కావాలంటే కూడా చెప్పండి. అవి కూడా అంటే ఇంతకుముందుకు ఆల్రెడీ మనం ఒకసారి పెట్టాము, కానీ ఏంటంటే క్వాలిటీ మంచి క్వాలిటీ రావట్లేదు అని చెప్పేసి తీసుకురాలేదండి. నేను మీరు కాల్ చేస్తున్నారండి, వీడియో అయిపోయిన తర్వాత నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఇప్పుడైతే లైవ్లో ఉన్నాను కాబట్టి ఎవరు మెసేజ్ పెట్టినా కాల్ చేసినా రిప్లై ఇవ్వలేనండి నేను. లైవ్ అయిపోయిన తర్వాత రిప్లై ఇస్తాను. మీకు ఇందులో పెట్టికోట్స్ కావాలంటే కూడా పెడదామండి, మంచి క్వాలిటీ కోసం చూస్తున్నాను నేను. ఇదిగోండి ఇది కూడా అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, మీకు ప్రింట్ అర్థమవుతుంది, అంటే మోడల్ ఎలా వచ్చింది ఏంటనేది అర్థమవుతుంది అని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా వస్తుంది. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన దగ్గర ప్రైజెస్ వచ్చి రీజనబుల్గానే ఇస్తామండి, ఎక్కువ ప్రైస్ ఏం లేదండి. ఇప్పుడు మినిమం మనము జ్యోతి కాటన్ మీరు బయట ఎక్కడైనా కనుక్కోండి, మనకి జ్యోతి కాటన్లో కాటన్ వచ్చేసి పర్ మీటర్ ఎంత పడుతుంది అనేది. మినిమం ఇప్పుడు బ్లౌజ్ మీరు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే ఇంట్లో అంటే ఇంట్లో ఉండి టైలరింగ్ చేసుకునే వాళ్ళైతే టూ హండ్రెడ్ కల్లా కుడుతున్నారేమో, వన్ ఫిఫ్టీకి టూ హండ్రెడ్ కల్లా కుడుతున్నారేమో. షాప్స్కి వెళ్తే మాత్రం మినిమం ఫోర్ హండ్రెడ్ కంపల్సరీ ఉట్టి రౌండ్ నెక్ పైపింగ్ చేయించుకుంటే మినిమం ఫోర్ హండ్రెడ్ పర్చేస్ తీసుకుంటున్నారండి వాళ్ళ కాస్ట్ అనేది. మనకి సిక్స్ అంటే సిక్స్ సెవెంటీ సిక్స్ సెవెంటీలో దగ్గర దగ్గర three and half three meters వరకు క్లాత్, అలానే స్టిచ్చింగ్ ఇవన్నీ, అలానే మీకు ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఇవన్నీ ఇస్తున్నానండి. ప్రైస్ మాత్రము ప్రైజెస్ మాత్రం ఎక్కువ ఏం లేవండి, రీజనబుల్గానే ఇస్తున్నాను. నేనేంటంటే the best quality ఇవ్వాలా, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంటేనే. మీరైనా నా దగ్గర ప్రైస్ రీజనబుల్గా ఉంటేనే కదండి పర్చేస్ చేస్తారు. అదిగోండి ఇలా వస్తుంది నెక్. హాయ్ హాయ్ అండి, ఇప్పుడు లైవ్లోకి వచ్చిన వాళ్ళకందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళంతా థంబ్ ఫింగర్ పెట్టండి. హాయ్. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది, అలానే ప్రైస్ వచ్చేసి సిక్స్ సెవెంటీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇదిగోండి మనకి హ్యాండ్ రౌండ్ వచ్చేసండి సిక్స్టీన్ వస్తుంది ఇలా. ఇది కూడా చెక్ చేసుకోండి మీరు ఒకసారి, ఎందుకంటే రిటర్న్ ఆప్షన్ లేదు కాబట్టి నేను ఇవన్నీ మీకు కరెక్ట్గా చెప్తున్నానండి. ఇప్పుడు నేను రిటర్న్ ఆప్షన్ పెట్టాను అనుకోనండి, ఇటు నేను ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను, నాకు లాస్ అవుతుంది. మళ్ళీ మీరు అక్కడి నుంచి నాకు పంపిస్తారు, మళ్ళీ మీకు డబ్బులు పడతాయి, మళ్ళీ నేను ఇక్కడి నుంచి పంపిస్తాను, అది కూడా మీరే బేర్ చేయాల్సి వస్తుంది. రెండు సార్లు మీరే మీరే లాస్ అవుతారు కాబట్టి అందుకని చెప్పి నేను రిటర్న్ తీసుకోవట్లేదండి. ఏదున్నా మీరు ఒకటికి పదిసార్లు నన్ను అడగండి, నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను, మీతో మాట్లాడతాను కూడా. కాల్ లిఫ్ట్ చేస్తానో లిఫ్ట్ చేయను అని డౌట్ పెట్టుకోద్దండి, నేను కంపల్సరీ అందరితో మాట్లాడతాను, రెస్పాన్స్ ఇస్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా ఖచ్చితంగా నన్ను అడగండి, మీకు రిప్లై అనేది ఇస్తాను నేను. ఆల్రెడీ చాలామందికి తెలుసు రిప్లై ఇస్తాను, నేను మాట్లాడతానని చెప్పేసి.
ఇలా వస్తుంది. అంటే మన దగ్గర బాండింగ్ ఎలా ఉండాలంటే, ఏదో నేను అమ్ముతున్నాను మీరు కొనేసుకుంటున్నారు వెళ్ళిపోయింది అంతటితో అన్నట్టు కాదండి. నేను ఇప్పుడు నా దగ్గర మీరు పర్చేస్ చేస్తున్నారు, నాకు మీరు బిజినెస్ ఇస్తున్నప్పుడు మరి నేను మీకు ప్రోడక్ట్ ఇది కరెక్ట్గా ఎంతవరకు నేను కరెక్ట్గా మీకు ఇవ్వగలుగుతున్నాను అనేది నేను కూడా చెక్ చేసుకోవాలి. కాబట్టి అది కరెక్ట్గా పంపిస్తున్నానా లేదా నేను కూడా చూసుకోవాలి. నా వైపు నుంచి కూడా ఏ మిస్టేక్ లేకుండా చూసుకుంటానండి నేను. ఇప్పటివరకు అయితే ఎవరికి నేను ఏ మిస్టేక్ చేయలేదు, ఎవరు కూడా నాకు ఇంతవరకు ఏ కంప్లైంట్ కూడా చేయలేదండి. ఎందుకంటే నేను ఒకటికి పదిసార్లు అడుగుతాను, తెలుసుకుంటాను. అందరు కూడా ఫోన్ చేయగానే కూడా లిఫ్ట్ చేస్తాను. ఎనీ టైం చేసినా కానీ రెస్పాన్స్ ఇస్తానండి వాళ్ళకి. వాళ్ళ పార్సల్ వాళ్ళ ఇంటికి చేరేంత వరకు కూడా నేను కనుక్కుంటాను. ఒకవేళ నేను బిజీగా ఉండి పార్సల్ వేసిన తర్వాత మీకు ట్రాకింగ్ ఐడి ఇవ్వకపోతే కూడా మీరు నాకు మెసేజ్ పెట్టచ్చు, నేను మీతో రెస్పాన్స్ ఇస్తాను. పార్సల్ మీరు రిసీవ్ చేసుకున్నాక కూడా నాకు ఓపెనింగ్ వీడియో చేసి పంపించండి. నాకు ఎలా తెలుస్తుందండి మీరు పార్సల్ తీసుకు అంటే నాకు మెసేజెస్ వస్తాయి, కానీ నేను అన్నీ చెక్ చేసుకోలేను కదా, ఇంట్లో పని ఉంటుంది, పిల్లల్ని చూసుకోవాలి, వీడియోస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చెప్పాను కదా, నాకు ఫోల్డింగ్కి టూ అవర్స్ టైం పడుతుందండి, రెండు గంటలు టైం పడుతుంది. ఏంటంటే నేను ఓపెనింగ్ చేసి చూపిస్తే మీకు మోడల్ ఎలా ఉంది ఏంటనేది అర్థమవుతుందని చేసి చెప్పి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కాబట్టి నేను డబ్బులు వేసాము అయ్య బాబాయ్ మళ్ళీ ఈవిడ మాకు ఇంటికి నైటీ పంపిస్తుందా పంపించదా ఏమైనా ఫ్రాడ్ చేస్తుందా అనేసి అనుకోవద్దండి. అలా ఫ్రాడ్ చేసేదాన్ని కాదు. అంటే చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ నేను కూడా ఒకసారి మోసపోయాను. ఎలా అంటే శారీస్ కోసం అని చెప్పేసి నేను ఆన్లైన్ ఇలానే ఆర్డర్ ఇచ్చానండి. ఆర్డర్ ఇస్తే ఏం చేశారంటే వాళ్ళు, నేను సెవెన్ హండ్రెడ్ వర్తబుల్ చేసే శారీని మంచి ఏమంటారు పార్టీ వేర్ టైప్ ఉంటుంది కదా బాగుంటుందని చెప్పేసి నేను మంచి డిజైనర్ వేర్లో సెలెక్ట్ చేసుకుంటా అండి. వాళ్ళు ఏం చేశారు తెలుసా, నాకు వన్ ఫిఫ్టీ శారీ పంపించారండి. అంటే నేను మోసపోయాను కదా, ఆ మోసపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. నేను ఎవరికి వన్ రూపీ కూడా మోసం చేయనండి. నాకు ఏదైనా కావాలంటే మేడం ఈ ప్రైజ్కి వస్తుంది, ఈ ప్రైజ్కి రాదు అని చెప్పి నేను చెప్పేస్తాను. అంతేగాని మీ దగ్గర డబ్బులు తీసుకొని నేను ఎక్స్ట్రా మాత్రం ఏం చేయనండి, అలా చేసేదాన్ని కూడా కాదు. అంటే అందరికీ వంద శాతం అందరూ మోసం చేస్తారని కదండి, ఏదో ఉంటారేమో ఫిఫ్టీ అలా ఉంటే ఫిఫ్టీ ఇలా ఉంటారేమో చెప్పలేము. కానీ అందరితో మాత్రం అందరిని ఒకేలాగా చూడకండి, నాది అదొక్క రిక్వెస్ట్. ఇప్పటివరకు ఆ నెక్లో అయిపోయాయండి, అందులో చూపించాను మనకి ఇలా వస్తుంది కాబట్టి. ఇప్పుడు నేను ఇంకో నెక్లో చూపిస్తానండి. మొన్న ఆ సారీ వీడియో చేసినప్పుడు ఇలా ఈ నెక్లో నేను టూ ఎక్స్ఎల్లో పెట్టలేదన్నమాట. ఇవి కూడా చూపించమని అడిగారు మోడల్ టూ ఎక్స్ఎల్ వాళ్ళు, అంటే ఫిఫ్టీ సైజ్ వాళ్ళు. చూపిస్తున్నానండి. ఇందులో ఇది అవైలబుల్లో ఉంది, మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకు డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది, ఇలా ఉంటుందండి. చెస్ట్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ వస్తుందండి.
అలా ఉంటుంది. ఇవి మొన్న నేను టూ ఎక్స్ఎల్లో చూపించలేదు కాబట్టి ఏమేమి కలర్స్ ఉన్నాయో మీకు చూపిస్తాను, మీకు కూడా ఒక ఐడియా వస్తుందండి. ఫిఫ్టీ వస్తుంది చెస్ట్ సైజ్ వచ్చేసి. కొంచెం లూజ్ ఉన్నా కానీ మనకి ఫిట్టింగ్ అనేది సైడ్ బ్యాక్ సైడ్ కట్టుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. నేను మీకు ఒకటే చెప్తున్నానండి, ఆన్లైన్లో అంటే ఎక్కువ మనకి మనం మోసపోయేది ఎక్కడి నుంచి అండి, సూరత్ నుంచి తక్కువ వస్తున్నాయి కదా అని మనం బట్టలు సూరత్ నుంచి తెప్పించుకుందాము బాగుంటాయి అని చెప్పేసి అలా మాత్రం ఎవరు మిస్టేక్ చేసుకోకండి. సూరత్ నుంచి చేసే వాళ్ళకి ఫ్రాడ్ చేస్తారండి. ఎందుకంటే ఆల్రెడీ నేను కూడా అలానే మోసపోయాను కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని నమ్మి చే చేయకండి. ఒక ఆవిడ చెప్పారు నాకు, పాపం తను ఫోర్ థౌజండ్ శారీ వర్తబుల్ చేసేదని చెప్పేసి పేమెంట్ చేసిందంట ఫోర్ థౌజండ్ది. ఒక శారీ అంటే సరే అని చెప్పేసి వాళ్ళు వన్ ఫిఫ్టీ శారీస్ టూ శారీస్ పంపించారంట. మళ్ళీ తర్వాత కాల్ చేస్తే రెస్పాన్స్ లేదు, ఏం లేదు, మేమైతే నాలుగు వేలు లాస్ అయిపోయాము మేడం, అందుకే ఆన్లైన్లో ఎవరిని నమ్మాలన్నా భయపడుతున్నాము, నమ్మలేకపోతున్నాము అనేసి చెప్పారు. అలా చేసామంటే మైండ్ సెట్ మనకు ఒకసారి మోసపోయినాక ఎక్కడైనా అలానే ఫీల్ అవుతామండి, అలా ఏం ఉండదు. ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మిమ్మల్నే కాదండి ఎవరినైనా మోసం చేస్తారు. మనకి ఎంత నాలెడ్జ్ ఉన్నా ఏం చేసినా మోసపోవాలని రాసి పెట్టుంటే ఖచ్చితంగా జరుగుతుంది. నేనే ఫిఫ్టీ థౌజండ్ వరకు మోసపోయానండి. ఇదిగోండి, మీరు పేమెంట్ చేసిన తర్వాత కూడా నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెడితే నేను చూసుకుంటానండి. మీరు పేమెంట్ చేసింది కూడా నాకు తెలుస్తుంది, అర్థమవుతుంది. పేమెంట్ చేయగానే ఎమ్మటే వాట్సాప్లో నాకు స్క్రీన్ షాట్ పంపించండి. అంటే మోసపోవడం అంటే ఏం లేదండి, శారీస్ ఆ విషయంలో నేను అనుకున్న శారీస్ పంపించకుండా డైలీ వేర్ శారీస్ పంపించారు. అలా మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి వస్తుంది. చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది, త్రీ బటన్స్ వస్తాయి. ఇది ఇలా వస్తుందండి. ఇవి కొన్ని కలర్స్ ఉండిపోయాయి, అందుకనే చూపిస్తున్నాను. ఇందులో మీరు చూడలే కదా ఫిఫ్టీ సైజ్లో. ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వాళ్ళు థంబ్ ఫింగర్ పెట్టండి. హాయ్ హాయ్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఇలా ఉంటుంది. హ్యాండ్స్ హ్యాండ్ వచ్చేసి సిక్స్టీన్ వస్తుందండి. ఇది వచ్చేసి ఫిఫ్టీ వస్తుంది. పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక కలర్ అవైలబుల్లో ఉంది ఈ మోడల్లో. ఈ మోడల్లో ఈ కలర్ ఉందండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ సెవెంటీ అండి. మీరు వీడియోలోనే కరెక్ట్గా చూసి నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మోడల్స్ అన్నీ విప్పి చూపించాను కదా, అంటే ఓపెన్ చేసి చూపించాను కాబట్టి మీకు ఇందులోనే వీడియోలోనే క్లియర్గా అర్థమవుతుంది. నేను మీకు శారీస్ చూపిస్తానండి. ఇదిగో చూడండి, సెవెన్ హండ్రెడ్కి వస్తుంది కదా అని చెప్పేసి నేను పార్టీ వేర్ శారీస్ మంచిగా బుక్ చేస్తే నాకు ఈ శారీస్ వచ్చాయండి. చెప్పండి ఇవి ఎలా ఉంటాయి? ఇప్పుడు నేను మోసపోయానా లేదా? ఇలా చూడండి, మనకి రెండు వందల కంటే ఎక్కువ ఉండదండి ఈ శారీ వచ్చేసి. ఇలా నాకు ఎన్ని అంటే ఒక థర్టీ శారీస్ వరకు పంపించారండి. నేను అనుకునేవన్నీ రానే రాలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తే నో రెస్పాన్స్, మళ్ళీ అడిగితే ఏం లేదు. ఇలా పెట్టుకొని కూర్చున్నాను. మా ఇంట్లో మా హస్బెండ్ ఫుల్ కోటింగ్ ఇచ్చుకున్నారు నాకు, ఆన్లైన్లో ఇలా ఉంటుంది అలా ఉంటుంది. కాబట్టి ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. మనకు మనం మనకు జరిగింది వేరే వాళ్ళకు జరగొద్దని చెప్పి కోరుకునే మనస్తత్వం అండి నాది. నేను కాబట్టి మీరు ఒక నైటీ తీసుకున్నా, రెండు నైటీలు తీసుకున్నా, పది నైటీలు తీసుకున్నా, ఎన్ని తీసుకున్నా నీకు మీకైతే ఏదైతే లైవ్లో చూపిస్తున్నానో ప్లస్ మీరు ఏదైతే నాకు సెలెక్ట్ చేసుకొని పంపిస్తున్నారో యాజ్ it is అదే మీ ఇంటికి వస్తుంది. ముందే పేమెంట్ చేసిన తర్వాత పంపిస్తారా లేదన్న డౌట్ కూడా అక్కర్లేదండి, పంపించేస్తాను. కాకపోతే మీకు ఎవరికైనా నేను ట్రాకింగ్ ఐడి పెట్టలేదంటే స్లిప్స్ చాలా ఉంటాయి కదా, నాకు నంబర్లన్నీ కిందికి వెళ్ళిపోతూ ఉంటాయండి. మీకు కావాలంటే కూడా మీరు పేమెంట్ చేసి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే నాకు ఒకసారి రిమైండ్ చేయండి, మేడం నిన్న పార్సల్ వేశారా, ఆ ట్రాకింగ్ ఐడి పంపించండి అని అడగండి. అడిగి నేను ఎంబటే చెక్ చేసి మీకు పెట్టేస్తాను అనమాట, ఫోటో అనేది పెట్టేస్తానండి. ఇప్పటివరకు ఓపికగా నేను చేసిన లైన్ వింటూ ఓపికగా ఇంతసేపు లైవ్లో ఉన్నందుకు thank you అండి. Thank you so much. Have a nice day. Bye అండి.